నెల్లూరు జిల్లా మైనింగ్ శాఖ డీడీ బాలాజీ నాయక్ వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉంది మైనింగ్ శాఖ అధికారిగా ఉన్న వ్యక్తి మైనింగ్ పై ఎవరైనా ఫిర్యాదు చేసే ఆలకించే పరిస్థితుల్లో ఈ అధికారి కనిపించడం లేదు మైండ్లపై ఫిర్యాదు చేసేందుకు డీడీ కార్యాలయానికి వెళ్లిన రాష్ట్ర సంగీత అకాడమీ మాజీ చైర్పర్సన్ పొట్టెళ్ల శిరీషపై ఆగ్రహం వ్యక్తం చేశారు గతంలో కూడా మైండ్ల యజమానులంతా ఆయన్ను కలిసేందుకు వస్తే ఉదయం నుంచి కాపలా కాస్తే సాయంత్రం ఏడు గంటలకు వచ్చారు ఈడీ బాలాజీ నాయక్ తీరు సక్రమంగా లేదని అప్పట్లోనే తేటతెలమవుతోంది ఒక అధికారి ప్రజలకు ప్రజా ప్రతినిధులకు సమాధానం చెప్పే పరిస్థితిలో లేదని ఇట్టే ఈ దృశ్యాన్ని చూస్తే అర్థమవుతోంది

సార్ బ్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు చుట్టూ గ్రామాలను భయాందోళనకు గురవుతున్నారు అది మీ దృష్టికి తీసుకొద్దాము అక్రమమైనవి ఆపి ఆ పరిశ్రమల కింద పనిచేసే వేలాది మంది కార్మికులకి కూలీలకి ఉపాధి కల్పించాలని మీరు పేరు పెట్టకూడదు బాలాజీ నాయుడు సుధాకరు చల్లయ్య పుల్లయ్య మీ ఆయన అడగండి मैं एन अटलन विडाओ नो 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 � సమాధానమాడుతున్నా చెప్పండి ఏం వస్తారండి నా పేరు వాడే వస్తుంది ఓటో పెట్టుకో చేసుకో వచ్చి ధర్నాలు చేసుకోండి మరి నా పేరు ఎందుకు నువ్వేం

ఈరోజు జిల్లా మైనింగ్ అధికారిని కలిసి మా సైదాపురం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పైన తగ్గు చర్యలు తీసుకోవాలని డిడి బాలాజీ నాయక్ గారిని కోరడం జరిగింది కలెక్టర్ గారిని కలిసినప్పుడు వారి సూచనల మేరకే ఈరోజు నేను జిల్లా మైనింగ్ అధికారిని కలవడం జరిగింది కానీ ఇక్కడ డిడి బాలాజీ నాయక్ గారు ఒకటే మాట్లాడుతున్నారు నేను చెప్పింది ఏంటంటే సార్ మా సైదాపురం మండలంలో లీజు గడువు పూర్తి అయిపోయిన అన్నింటిలో కూడా ట్వెల్వ్ వన్ జీజీ రూల్ ప్రకారం ఆ మైండ్లో ఉన్న స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ని తరలించడానికి మీరు పర్మిషన్లు ఇచ్చారు వాళ్ళు అక్రమ మైనింగ్ చేస్తూ మీరు పర్మిషన్లు ఇచ్చినందువల్ల వారు అక్రమ మైనింగ్ చేస్తూ అందరినీ ఇబ్బందులు పాలు చేస్తున్నారని మేము డీడీ గారికి చెప్తే ఒకటే అంటున్నారు వాళ్ళు అక్రమ మైనింగ్తో నాకేం సంబంధం అమ్మా అంటున్నారు సార్ సిద్ధి వినాయక మైండ్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి జిలిటెన్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తూ అక్రమమైన చేస్తున్నా సార్ అన్నా కూడా బ్లాస్టింగ్ చేసేవాళ్ళు వేరే వేరే వాళ్ళు ఉంటారు నాకేం సంబంధం అంటున్నారు అంటే డీడీ గారికి అక్రమ మైనింగ్తో సంబంధం లేదు బ్లాస్టింగ్ చేసినా సంబంధం లేదు కానీ ఒకటే ఒకటి అడుగుతుంది నా పేరు ఎందుకు వాడుతున్నారు అని డీడీ బాలాజీ నాయక్ గారు ఇంకేమన్నా ఉంటే చెప్తే మేము ఆ పేరే వాడుకుంటాం కోట్ల రూపాయలు దోచుకుంటున్న ఈ అవినీతి అధికారిని ఏమని పిలవాలి మేము అక్రమ మైనింగ్ మీద ప్రజా పైన ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎదురుదారి దిగుతారా మీరు చెప్పండి మీ దగ్గర సమాధానం ఉంటే సమాధానం లేదు కాబట్టే మా మీద ఎదురుదాడి దిగుతున్నారు ఆ ఎదురుదాడి దిగేదేందో ఆ మైనింగ్ మాఫియా మీద మీరు మాట్లాడలేరా మా మీద పెత్తనం వాళ్ళ మీద చెల్లించలేరా మీ పెత్తనాన్ని ఏమీ ఎంతమంది ప్రజలను ఎన్ని ఎంతమంది గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు జిల్టిన్ స్టిక్స్ని ఉపయోగించి బ్లాస్టింగ్ చేస్తే ఆ చుట్టూ పక్కన ఉండే గ్రామాల ప్రజలు భయాందోళనకి గురవుతున్నారు ప్రజలే కాదు మూగ జీవాల సైతం ఇబ్బంది పడుతున్నాయి ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తే మీరు న్యాయం చేయాల్సిన ఒక అధికారి సంబంధం లేదని చెప్తారా మీకు సంబంధం అంతా కూడా మైనింగ్ మాఫియాతోనే ఈరోజు మాకు క్లియర్ కట్గా అర్థమైంది వారి సూచనల మేరకు మీరు ఇక్కడ వచ్చేస్తున్నారు కాబట్టి వారి సూచనల మేరకే మీరు పనిచేస్తున్నారని ఇంకొక విషయం ముఖ్యంగా ఈ శోభారాణి మా పైన ఉన్న ముప్పై రెండు కోట్ల రూపాయలు డిమాండ్ నోటీస్ ఉంది ఇంతకు ముందే చెప్పాను కదా ఆయన గతంలో ఏడీగా ఉన్నప్పుడు ముప్పై రెండు కోట్ల రూపాయలు డిమాండ్ నోటీస్ ఇచ్చారు అదే డీడీగా వచ్చినప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల టన్నుల్ని స్టాక్ పాయింట్లో ఉండే మెటీరియల్ని ఏడీగా ఉన్నప్పుడు ముప్పై ఎనిమిది వేల టన్నుల్ని చూపించారు అదే డీడీగా ఉన్నప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నుల స్టాక్ పాయింట్లో మెటీరియల్ చూపించారు అది నేను ప్రశ్నించాను విత్ తో ఆధారాలతో సహా నేను ప్రశ్నించడం అయితే జరిగింది మీడియా ముఖంగానే జరిగింది కానీ దాన్ని ఏమంటున్నా నాకు సంబంధం లేదు అంటున్నారు మీరు ఇచ్చినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా దీనికి మీరు ఏ సమాధానం చెప్తారని నేను అడుగుతున్నాను జీవో కూడా ఉంది ట్వెల్వ్ వన్ జీ ప్రకారం మీరు ఇచ్చారు అది వర్తించదు యాభై సంవత్సరాలు పూర్తయింది ఇవన్నీ మైళ్ళకు కూడా కాబట్టి మీరు స్టాక్ పాయింట్లోని మెటీరియల్ని తరలించడానికి వీలు లేదు పర్మిషన్లు ఇవ్వకూడదు బా ఇక్కడ ఏమీ లేదు మొత్తానికి ఒక విషయం క్లారిటీగా వచ్చింది కోట్ల రూపాయల ముడుపులు అందుకున్నారు కాబట్టే ఇటువంటి పర్మిషన్లు మేము వెళ్ళి అడిగితే మా మీద ఎదురు దాడి తప్పనిచ్చి ఇక ఎటువంటిది లేదు ఓల్నీ మనీ మంత్రమే అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే సైదాపురం మండలంలోని ఈ శోభారాణి మైన్ సిద్ధి వినాయక మైన్ జయలక్ష్మి మైన్ ఈ మూడు మైన్ల మీద ఎన్జిటిలో కేసు కూడా నడుస్తుంది వీళ్ళ సూచనల మేరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కూడా వచ్చి తనిఖీలు చేశారు ఒక పక్క కేసు నడుస్తుంది తనిఖీలు జరిగాయి అయినా సరే అధికారు అంత కేర్లెస్గా సమాధానం చెప్తున్నాడంటే వీరికి మైనింగ్ మాఫియాతో సంబంధం ఉందా లేదా అనేది మీరే ఆలోచించుకోవచ్చు ఇంకొక ముఖ్యమైన విషయం మైనింగ్ చట్టాలు ఉండేది మైనింగ్ మాఫియాకి తత్తులుగా పనిచేయడానికే తొత్తులుగా పనిచేయడానికే లేదా సామాన్య ప్రజలకి అండగా నిలవడానికే ఇదొక్కటే నేను మీడియా ముఖంగా బాలాజీ నాయక్ గారిని అడుగుతున్నా దీనికి వారు ఏ సమాధానం ఇస్తారో చూద్దాం